Hi friends, Pushpa two movie వచ్చి ఎప్పటికి సంవత్సరం అవుతుంది. అయినప్పటికీ Pushpa two Pushpa two movie records ఇప్పటికీ బ్రేక్ అవ్వలేదు. ఆ మూవీతో అల్లు అర్జున్కి ఎంత మంచి క్రేజ్, ఎంత మంచి గుర్తింపు వచ్చిందో నేషనల్ లెవెల్లో మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ మూవీ రికార్డ్స్ బ్రేక్ చేయడానికి మన Telugu pan India hero ready అవుతున్నారు. ఆ హీరో ఎవరు, ఆ మూవీ ఏంటి అనేది వీడియోలో మనం చూసేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఫస్ట్ టైం కానీ వీడియో చూసినట్టు తప్పకుండా లైక్ చేసి చూడండి. Start the video. Pushpa two records break చేయడం అంటే చాలా కష్టమైన పని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్ప టూ మూవీ అనేది పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే ఆ మూవీ రికార్డ్స్ బ్రేక్ చేయాలి అంటే ఒక ఒక ఒకే ఒక హీరో వల్ల అవుతుంది. ఆ హీరో ఎవరో మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది. అదే మన తెలుగు హీరోల సత్తా ఏంటో అనేది బాలీవుడ్ చూపించి మరి పాన్ ఇండియా స్టార్ అయ్యారు, అదే ప్రభాస్. అయితే ప్రభాస్ మూవీస్ మనం చూసుకున్నట్టయితే నార్మల్ టాక్ వచ్చినప్పటికి ఐదు వందల కోట్లు దాటి కలెక్ట్ చేస్తాయి. అలాంటి హీరో ఇప్పుడు మారుతి డైరెక్షన్ లో హర్రర్ మరియు కామెడీ లవ్ స్టోరీతో వస్తున్నారు అంటే, అయితే హర్రర్ ప్లస్ లవ్ స్టోరీ కామెడీతో ఆ మారుతి మూవీ తీస్తాడంటే అది ఎలా ఉంటుందో మన ప్రేమ కథ చిత్రంతో చూసాం. అయితే ఇప్పుడు అలాంటి మూవీస్ తీసే మారుతి.